హాయ్ దోస్తులు, ఎట్లుండ్రు? అందరు మంచిగా ఉంటారు కదా. Welcome back to SN smarts. ఈ రోజటి వీడియో వచ్చేసి ఈ డ్రెస్సెస్, టాప్స్, ఫ్రాక్స్ నేను ఇవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మనం మొత్తం టైలరింగ్ నేర్చుకోవాలంటే ఇవి మొత్తం ఉంటాయి, ఇందులో అవి మొత్తం ఉంటాయి, అవన్నీ నేర్చుకోవచ్చు. షర్ట్స్ అన్నీ ఇక్కడ ఎన్ని ఉన్నాయో ఇంకా వాటికంటే ఎక్కువనే ఉంటాయి. మనం నార్మల్గా నేను మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. మనం ఫస్ట్ వచ్చేసి అది స్ట్రేట్ కట్ లంగా, సైడ్కి కట్స్ ఉంటాయి, చిన్న ఫ్రాకు, ఇంకొకటి వచ్చి ప్లాజా పాయింట్, ఇంకొకటి షర్టు, ఇంకొకటి వచ్చేసి ఫ్రాకు, అది కుచ్చుల లంగా, ప్రిల్స్ లంగా, ఇంకోటి చిన్న బ్లౌజు, ఇది స్కూల్ యూనిఫామ్, ఇది అంబ్రెల్లా కట్ లంగా, ఇది వచ్చేసి బ్లౌజు వెనక వీనెక్ గల్ల, ఇంకోటి వచ్చేసి ఫ్రాక్, ఆ ఫ్రాక్లో అది అంబ్రెల్లా కట్టు, ఇంకొకటి లంగా వచ్చేసి అంబ్రెల్లా కట్టు లంగా, కింద చిన్న చిన్న ప్రిల్స్ పెట్టాం, చిన్నగా ఉన్నాయి చూసారా. దాని పక్కనది నేను చూపించేదేమో పింక్, అది చూపిస్తున్నాను కదా క్రీమ్ కలర్ది, అది వచ్చేసి అది. ఇది వచ్చేసి చిన్న బ్లౌజ్, ఇది వచ్చేసి point. Sorry friends, video clarity లేనట్టుంది, నేను తర్వాత చూసుకోలేదు. ఇది వచ్చేసి లంగా, స్కూల్ యూనిఫామ్ లంగానే, పైననేమో పైన బెల్ట్ లాగా వచ్చినాయి, దీనికేమో రాలేదు, ఇది ఓన్లీ సైడ్ పిన్ పెట్టుకోవడము. ఇది వచ్చేసి ఫ్రిల్స్ లంగా, ఇది వచ్చేసి టాపు, మనము పెద్దవాళ్ళు వేసుకుంటాం కదా అది టాపు. ఇది వచ్చేసి బ్లౌజు, మీకు క్లారిటీగా కనిపించట్లేదేమో, అది నాడాలు ఉన్నాయి, మొత్తం నాడాలు వచ్చేసి సైడ్స్ పెట్టేసి నాడాస్ వచ్చినాయి. ఇదేమో ప్లాజా పాయింట్, ఇది బ్లౌజు. ఇది ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి కటోరీ కట్ అంటారు కదా, ఆ కటోరీ కట్ బ్లౌజ్ ఇది. పైనదేమో నార్మల్ బ్లౌజ్, ఇది ప్రిల్స్ బ్లౌజ్, ఇది ప్రిల్స్ కుచ్చుల ఫ్రాక్. ఇది వచ్చేసి అక్కడ పెట్టారు చూసారా, చిన్నగా ఫ్లవర్ లాగా, అది మీకు కనిపించట్లేదు, I'm very sorry. ఇది వచ్చేసి అందరికీ ఇష్టమైన నైటీ, ఇది ఒక్కటి ఎక్కువ మంది ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్, అందుకోసం అన్నాను, సారీ don't mind. ఇంకోటి వచ్చేసి ఫ్రాకు, ఇది జుబ్బా, మనం చిన్నపిల్లలకి వేస్తాం కదా జుబ్బా అది. ఇది ఒకటి, ఇంకొక బ్లౌజ్, రౌండ్ నెక్ బ్లౌజు, అది స్ట్రేట్ కట్ పాయింట్, మీకు కనిపించట్లేదు, అది వచ్చేసి స్ట్రేట్ కట్ పాయింట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం do subscribe. Bye friends.